Sirihasini దేవతాయ నమః. యూట్యూబ్ ఛానల్ ఇయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు కొన్ని అమ్మవారి చీరలతో మీ ముందుకు వచ్చాను. శ్రావణం కదా, ప్రతిరోజు ఒక్కొక్క కొత్త చీర కట్టేస్తున్నాను అమ్మ పాదాల దగ్గర వేసినవి. ఇదొకటి పాతది ఒకసారి కట్టింది, ఎందుకో ఉండిపోయింది. ఎవరైనా తీసుకున్నారో లేదంటే ఇది ఎలా ఉండిపోయిందో, పాతది ఇది కట్టి అప్పుడే టూ మంత్స్ పైన అయింది, ఇది ఒకటి ఉండిపోయింది. ఇది చూపించేసి తీసేస్తే ఎక్కువైపోతున్నాయి కదా, నాకు దాచడం కష్టమైపోతుంది. ప్రతిరోజు ఒకటి వాడుతున్నాను, రెండు మూడు రోజులకి ఒకసారి ఇదిగో అమ్మ దగ్గర కింద వేసాను కదా, అలా వేస్తున్నానండి. సో అమ్మ పాదాల దగ్గర చీర కింద కూడా సపోర్టు రెండు మూడు చీరలు పెడతా ఉంటాను. ఇప్పుడైతే శ్రావణం మొదలైన దగ్గర నుంచి ఒక రెండు చీరలు అమ్మ నానుకుంటా అలా ఉండిపోయినాయి కొత్త చీరలు. అవి కాకుండా ఇప్పుడున్న చీరల వరకు మీకు ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన రాధమ్మ. ఇదే సందర్భంగా చీరలు చూపించేసి ఎవరో ఒకటి రెండు మూడు డౌట్స్ చెప్పారు జపం చేసుకోవడానికి నీ ఇమాలు ఏంటి అన్నివన్నీ అవన్నీ చెప్తాను. ఇదొక చీర, ఇంక ఇది ఓపెన్ చేయక్కర్లేదు, అమ్మకు కట్టాను అంతే, అలాగే తీసుకోండి. థౌజండ్ రూపీస్ అండి ఈ చీర. ఈ చీర దీని పేరు కాదు, ఇదేంటంటే నారాయణపేట చీర అండి. ఇదొక చీర, ఇది పట్టు చీర అండి. మ్యాక్సిమం నేను ఈ వన్ మంత్ పట్టు చీరలే కడుతున్నాను, మామూలుగా అయితే కొనుక్కురావాలి. ఇప్పుడు మాత్రం మనం సేల్కి తీసుకొచ్చిన చీరలన్నీ వేడివే కదా, అందుకని అమ్మగారికి కట్టేస్తున్నాను. ఇది పైన స్మాల్ బోర్డర్ అండి, కింద big border, red green blouse ఇచ్చారు. ఈ చీర నేను ఆల్రెడీ ఒకసారి చూపించానేమో మీకు, చూపించలేదు గుర్తులేదు, కానీ బోర్డర్ ఇది బ్లౌజు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి, పెద్ద బోర్డరు. చీరలు రేట్లన్నీ మెన్షన్ చేస్తామండి. పళ్ళు కూడా ఒకసారి సరదాగా చూపిద్దామండి. ఇది అమ్మ ప్రసాదం అండి. ఎలా ఉన్నా కలర్ నచ్చి నేను కట్టుకుంటాను అని అనుకుంటే అమ్మ ఎవరిని అనుగ్రహిస్తే వాళ్ళకి వచ్చేస్తుంది అనుకునే నేను ఇస్తున్నాను. ఇది రిచ్ పళ్ళు ఇచ్చారు, గ్రీన్ ఓన్లీ బోర్డర్లోనే వచ్చింది. నా నా దగ్గర ఉన్నాయి కానీ నాకు రన్నింగ్ ఇచ్చేసారు ఈ బ్లౌజులు. అప్పుడు నేను కొంచెం తక్కువ కొన్నాను, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి కదా. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ప్యూర్ కంచి పట్లు అండి అవన్నీ. ఇదైతే జరీ కూడా ప్యూర్ అని చెప్పి తెచ్చాను. ఇవి ఆల్రెడీ చూపించాను కాబట్టి ఇంక ఓపెన్ చేసి చూపించట్లేదు. రేడియం పింక్ బేబీ పింక్ కాంబినేషన్లో రిచ్ పళ్ళుతో రిచ్ పళ్ళుతో గ్యాప్ బోర్డర్స్తో పైన కింద సేమ్ బోర్డర్స్ అండి. బుట్టి శారీ మొత్తం బుట్టి వచ్చింది. ఈ చీర వీలైతే ఈ ఫోటోలన్నీ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాం. అదొక చీర. ఇది మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టు ఇది శ్రావణం మొదలవ్వక ముందే కట్టిన చీర అండి.
యాక్చువల్గా ఇది నాకని తీసుకున్నదే, కానీ నాకు బాగా మిగిలిపోయినాయి కదా, మీరు ఎవరు తీసుకోవట్లేని చీరలన్నీ కట్టేద్దామని ప్రిపేర్ అయ్యాను కదా, అమ్మ చీరలు ఎవరైనా తీసుకుంటే వెళ్తాయని మిగిలినవే కట్టుకుందామని ఉద్దేశంతో చూపించేస్తున్నాను. ఇది కాఫీ కలర్. ఇది బ్లౌజ్ నేను తీసుకున్నదండి. ఇవేం చేస్తారంటే బ్లౌజులు అమ్మ చీరలు కూడా ఇలా చూపిస్తాను అనుకోవద్దు, మనకి ఈ చీరలు తీసుకున్నండి వాళ్ళు మీటర్ మీటర్ ముక్కల కింద కట్ చేసేస్తున్నారు వీటి మీద డిజిటల్ ప్రింట్స్ బ్లౌజ్ సెట్ చేయటం కోసం. అలాగా కట్ చేసిన దానిలో కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఇలా లాస్ట్ తానుల్లో అయినా కూడా మనకి ఇలా పళ్ళు వచ్చేస్తుంది, అయినా ఏం పర్వాలేదు, లోపల వెళ్ళిపోతుంది, కటింగ్లోకి అది పెట్టుకెళ్ళిపో వెళ్ళిపోతుంది. అందుకనే తీసుకున్నాను నేను, నాకే కదా అని. ఇదొక చీర, ఎవరికైనా నచ్చినట్లయితే మంగళగిరి పట్టు. ఇది కంచి పట్టు అండి. ఇది నా శ్రావణ మాసంలో అమ్మవారుకి అలంకరించిన శేషవస్త్రం. ఎల్లోకి పింక్. ఇవన్నీ ఆల్రెడీ చూపించానని అనుకుంటున్నాను. వాటిలోవి తీసుకొచ్చి కట్టేస్తున్నాను. ఇదివరకు పని కట్టి వెళ్ళి కొనుక్కొచ్చేదాన్ని, ఇప్పుడు అవసరం రాలేదు. మనదే షాప్ అయిపోయింది కదా మన ఇల్లు. అమ్మవారికి అమ్మవారి నిలయం సిరిహాసి, sirihasini నిలయం, sirihasini sarees రెండు కలిపి తయారైపోయింది మన ఇల్లు. ఇది ప్లెయిన్ అండి, పైన కింద సేమ్ బోర్డర్స్, జస్ట్ లైన్స్ అండి. కడ్డీ బోర్డర్లా కనిపిస్తుంది కానీ చిన్న లైన్స్ ఉంటాయి. ఇది బ్లౌజ్ కూడా సేమ్ లైన్స్ ఇచ్చారు. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది జస్ట్ నేను అగో కింద వేస్తాను కదండి, అలా అలం అమ్మ పాదాల దగ్గర కలర్స్ కొంచెం అందంగా కనిపిస్తాయని వాడతాను ఈ చీరలు. సో ఇదొక చీర, ఎల్లోకి బ్లూ కలరు, అమ్మ పాదాల దగ్గర ఉన్న చీర అండి. ఇది ఒక వారం నాలుగు నాలుగైదు రోజులు ఉంటుంది అంతే. ఇదొక చీర. ఇది లలితమ్మకు అలంకరించిన చీర అండి. ఫస్ట్ ఫస్ట్ మంగళగిరి నుంచి చీరలు తెచ్చిన వెంటనే ఫస్ట్ అమ్మకి తీసేస్తాను. ఎక్కడి నుంచి తెచ్చినా ఫస్ట్ చీర అమ్మకి కదా. అవే ఇప్పుడు ఆవిడ కట్టుకున్న చీరే ఇది రెడ్ అండి. రెడ్ అంటే ఆరెంజ్ రెడ్, మంచి రెడ్, మిర్చి రెడ్. ఇది కంచి అండి, pure Kanchi, gap borders. Already ఒకసారి చూపించాను, అయినా కూడా మళ్ళీ చూపించేస్తున్నాను. లైట్ ప్యారెట్ గ్రీన్కి డార్క్ ప్యారెట్ గ్రీన్, రిచ్ పళ్ళు, గ్యాప్ బోర్డర్స్, పైన కింద సేమ్ బోర్డర్స్. శారీ మొత్తం బుటీస్ వచ్చిందండి. Blouse border colour green. ఇది ఎల్లో అండి, మ్యాంగో ఎల్లోకి pinkish red, reddish pink borders. ఇది అమ్మ కట్టుకున్నారు శ్రావణ మాసంలో, అమ్మవారు అలంకరించుకున్నవి. పైన కింద సేమ్ బోర్డర్స్, శారీ మొత్తం బుటీస్ వచ్చింది.
బ్లౌజ్ బోర్డర్ కలర్ అండి. నలిగిపోయి ఉంటాయండి. వీటి మీద పసుపు కుంకాలు పడవచ్చు, ఏమైనా గంధాలు అవి ఉండొచ్చు, పువ్వులు ఉండొచ్చు. ఎక్కువ రెండు రోజులు ఒక్కరోజు ఉంచినా కూడా కొంచెం బాగా నలిగిపోతాయండి. ముందే ప్రిపేర్ చేసేస్తున్నాను. అలా ఇష్టం ఉంటేనే కొనుక్కోండి. అమ్మ చీర ప్రసాదం కట్టుకుంటే మనం కూడా అమ్మ భావనలతో నిండిపోతాం, పవిత్రమైపోతామండి. ఒక్క మాటలో చెప్పాలంటే శరీరం కూడా పవిత్రమైపోతే ఆటోమేటిక్గా మనసు పవిత్ర భావాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మ మనల్ని మార్చేస్తూ ఉంటుంది. ఇది మీదా నాదో తెలియదు, ఒక్కటన్నా అనాలి కదా రాధమ్మది, అయితే మీది లేకపోతే రాధమ్మది, డిసైడెడ్. చాలా బాగా నచ్చింది చీర నాకు. సో ఇది చాలా కాస్ట్ ఎక్కువ అండి. దీని మీద యాభై ఎనిమిది వేలు అరవై వేల రూపాయల చీర, కానీ తగ్గించేస్తాను, బాగా తగ్గించేస్తాను. ఆ రేంజ్లో ప్రిపేర్ అయితేనే నన్ను అడగండి. ఇదండి యాక్చువల్గా చూపించిన రెడ్ ఒకటి చూపించాను కదా, ఎవరికైనా కావాలంటే అప్పుడు చూద్దాం. లాస్ట్ వీడియోలో ఆగింది ఎందుకో, వారాహి నవరాత్రులో అమ్మకి కట్టినవి అన్నీ వెళ్ళిపోయినాయి కదా. చెప్పాలి ఎవరు మనీ వేశారో ఆఫ్ చేసి పెట్టారో హోల్డ్లో పెట్టారో తెలియలేదు. ఇది కూడా పాదాల దగ్గరదని లాస్ట్ అమ్మ వీడియోస్లో రిలీజ్ చేయటం జరిగింది. అమ్మ sarees లో ఆగిపోయింది నా దగ్గర, పక్కన పెట్టారు. పక్కన పెట్టిన వాళ్ళు ఎవరు రండి, లేకపోతే ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంకా లంగావణితో ఒకరోజు సరదాగా అమ్మవారికి హాసిని అమ్మవారికి అలంకారం చేయటం జరిగిందండి. ఇది violet colour border, gold colour, yellow mixing gold colour, మొత్తం లంగా మొత్తం పైన అంతా ఇలా బ్రొకెట్ డిజైన్ వచ్చింది. దీనికి ఓణి ఇది ఇచ్చారండి, వైలెట్ కలర్. నేను ఆల్రెడీ ఇది చూపించానని అనుకుంటున్నాను ఒక వీడియోలో, సరదాగా కట్టాను. ఇది పళ్ళు, పళ్ళు వైపు, రెండో వైపు ప్లెయిన్. ఈ ఇది బ్లౌజ్ పీస్ అండి. దీనిలో వచ్చింది ఇదంతా సెట్ ఇలా వచ్చింది లంగా ఓణి. ఎవరికైనా కావాలంటే ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి. ఇవి యాక్చువల్గా ఈరోజు అమ్మవారికి అలంకరించింది కూడా మా వీడియో ఎన్ని రోజులు పడుతుందో రిలీజ్ చేయడానికి తెలియదు కదండి. అది కూడా ఎవరికైనా నచ్చినట్లయితే మెన్షన్ చేసేసేయండి. ఈ లోపు కనుక నేను ఇంకా లేట్ అయ్యి రెండు రోజుకి రోజుకి ఒక చీర మారుస్తున్నాను కాబట్టి ఏమైనా ఎక్స్ట్రా sarees వచ్చినా కూడా మీకు వేరే క్లిప్స్ కింద యాడ్ చేసేస్తూ ఉంటాం అమ్మవారి ఫోటోలు. సో రేట్ కూడా మెన్షన్ చేస్తాం కాబట్టి ఎవరికైనా నచ్చినట్లుంటే మాకు ఫోటోలు పెట్టినట్లయితే మేము మీకు అందజేస్తామని తెలియజేస్తూ, చివరిగా నేను ఒక కమెంట్లో ఇవాళ చూశాను, జపం ఎలా చేసుకోవాలి, శుచి శుభ్రతలు ఎలా పాటించాలి, దీనికి మీరు సమాధానం చెప్పండి అమ్మా అని అడిగారు.
ఒక ఈ సందర్భంగా అండి ఒక సాధకురాలుగానే నేను తెలియచేయాలనుకుంటున్నాను మీకు. సాధకురాలనంటే ఎవరి మాటలు వినో, ఎవరి ఉపన్యాసాలు వినో అలాగా నేను ఒక భక్తురాలుగా మారలేదండి. కేవలము నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నెగిటివ్ నుంచి అసలు రాయిలా ఉన్న విగ్రహాన్ని ఎందుకు దండం పెట్టుకోవాలి అన్న దగ్గర నుంచి, అసలు అమ్మ లేకపోతే, ఆ పరబ్రహ్మ తత్వం లేకపోతే ఈ మనం అంటూ లేము, ఇది మనం వదిలేసినా, ఈ శరీరం మనం వదిలేసినా కూడా మనం అమ్మ దగ్గరికే చేరుతాము అని ఆలోచించే స్టేజ్కి వచ్చిన నేను ఈరోజు మీకు తెలియచేయాలనుకుంటున్నది చాలా ఇంపార్టెంట్. ఏ పది మందికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. నేను ఎలా ఉన్నాను, నా జీవిత ప్రయాణంలో, నా ఆధ్యాత్మిక జీవన విధానంలో నేను అనుసరించిన విధానం మీకు తెలియజేస్తున్నాను. మనం జపం చేసుకున్నప్పుడు జపం అంటే ఏంటి అసలు? అమ్మ నామాన్ని పట్టుకుని పదే పదే జపించటం కదా. పదే పదే మనం జపించేటప్పుడు అండి మనకి అనేక అవరోధాలు వస్తాయి. ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ ఇది తెలియచేయాలని తెలియజేస్తున్నాను. పీరియడ్స్ వచ్చినప్పుడు అమ్మ నామం తలుచుకోవచ్చా? మంత్రం అంటే అప్పటికి నాకు తెలియలేదు, మంత్రం అంటే తెలియదు. అమ్మిచ్చిన నామాలే మంత్రం కింద నేను వల్లవేసేదాన్ని. ఇప్పుడున్న కొన్ని బీజాక్షరాలు కలిపిన మంత్రాలు, నామాలని అమ్మవారు నాకు ఇచ్చేవారు. నేను నిద్రలేస్తూ అవి తలుచుకుంటూ లేచేదాన్ని. పడుకునే ముందు అమ్మ నామం, అమ్మతో ఉన్నట్టు, అమ్మ దగ్గరే ఉన్నట్టు నేను ఎక్కడున్నా. ఈరోజు నేను తెలియచేయటానికి మొహమాట పడట్లేదండి. పక్కన సినిమా పాటలు ఏమన్నా వినిపిస్తుంటే, ప్రేమ ప్రేమ పాటలు ఏమైనా భార్యాభర్తల పాటలు వినిపిస్తున్నా కూడా ఆ అవతల ఉన్న భాగస్వామి నాకు అమ్మ, అది నువ్వే, నేనే, నువ్వు, నువ్వు లేక నేను అంటే అవును నేను లేనమ్మా, నువ్వు లేకపోతే నేను లేను. ఆ విధంగా నేను ప్రతి నిమిషం అమ్మతో బ్రతకడం అలవాటు పడిపోయిన నేను పీరియడ్స్ టైంలో అమ్మకి ఎలా దగ్గర అయ్యాను అన్నది కూడా తెలియచేయాలనుకుంటున్నానండి. పీరియడ్స్ టైంలో భయపెట్టేసేవారు, అస్సలు దూరం, మా అమ్మ ఎక్కడో దూరం నుంచో పెట్టేసి అక్కడ అక్కడ నుంచే దూరం దూరం అనేవారు. ఈ టైంలో ఆ టైంలో నేను అమ్మని తలుచుకోవచ్చా తలుచుకోకూడదా అర్థం కాని స్టేజ్. అమ్మని ముట్టుకోకూడదు, దేవుణ్ణి ముట్టుకోకూడదు. మా అమ్మమ్మ గారు మాత్రం చిన్నప్పుడు ఒక మాట చెప్పారు, మూడో స్నానం చేస్తే ముక్కోడు దేవతలకి. చిన్ని కొన్ని కొన్ని కులాలను బట్టండి ఆ తగ్గు మారుతూ ఉంటాయండి. అవి అందరికీ తెలిసిన విషయాలైనా కూడా తెలియచేస్తున్నాను. పెద్ద వర్ణాల్లో పుట్టిన వారికండి పద్ధతులు సిద్ధాంతాలు అన్నీ వేరుగా ఉంటాయి. వాళ్ళు ఐదో స్నానం చేస్తే కానీ కుదరదు. మన కింద వర్ణాలకు వచ్చేసరికి మూడో స్నానం చేస్తే చక్కగా చేసుకోవచ్చు. కానీ ఒంటికి అంటున్నంతసేపు మనం భగవంతుని ముట్టుకోకూడదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నామం జపించేటప్పుడు అసలు శరీరానికి ఇవన్నీ ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా అన్నది ఉంటుందండి. మనసుకి అదేముండదు. అనుక్షణం అమ్మ నామం గుండెల్లో జపించుకుంటూ తప్పించుకుంటూ ఉండొచ్చు. అదే సందర్భంగా ఇంకొకటి కూడా తెలియచేస్తున్నాను. స్నానం చేసేటప్పుడు దైవనామస్మరణతో ఉండొచ్చు అంటే ఆ పిలిచే విధానం వేరుగా ఉంటుంది. గంగే చమునే చేవ గోదావరి అంటే గంగమ్మ తల్లిని తలుచుకుంటూ అమ్మా నా శరీరం మనసు అన్ని పరిశుభ్రం అయ్యేలా నన్ను దీవించమ్మా అని చెప్పేసి అమ్మని తలుచుకుంటూ ఉంటాం. అంతేకాని అక్కడ హృదయం అంతా అమ్మా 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 అని ఆర్తిగా పిలుస్తాం కదా, ఆ అక్కడున్నప్పుడు అలా చేయాల్సిన అవసరం లేదు. అదే సందర్భంలో నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు తలుచుకోకూడదు, అమ్మని పిలుచుకోకూడదు కదా, ముట్టుకోకూడదు కదా, అంటు కదా అని పడుకునేదాన్ని. కానీ నిద్దట్లో నాకు మెలకు వచ్చేసరికండి అమ్మా అమ్మా అమ్మ నాకు ఏ నామం ఉందో గుండెల్లో ఆ నామంతో లేచేదాన్ని. అంటే ఇప్పుడు నాకు అంట ఎక్కడుంది? నా మనసుకు అంటలేదు కదా. ఇది అందరికీ వర్తిస్తుంది. మనం అంటులో ఉన్నా కూడా అమ్మ నామం గుండెల్లో నింపేసుకోవచ్చు, తలుచుకోవచ్చు, జపించుకోవచ్చు. మనసుకి అపరిశుభ్రత ఉండదు. మనసుకి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నా కూడా నామం పట్టుకోవాలి. మీరు ఆ నామం వదిలేరనుకో, అప్పుడు మీకు దుష్ట శక్తులు, నెగిటివ్ ఫోర్సెస్ మీకు దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ని పూజలు చేసినా కూడా మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఫోర్సెస్ మనల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాయి. నాకే ఆ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. అంటే ఇంత చేస్తూ ఇంత ఇంట్లో ఈ అమ్మవారిని ఇలా నిలబెట్టుకున్న నాకే అన్నీ ఉంటాయి అని తెలుస్తుంది. అంటే మనం వదిలేసాము అంటే మనకి ఎటువంటి పరిస్థితికి వెళ్తామో అని ఆలోచించుకోండి. పక్కాగా నేను చెప్పింది అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నా. శరీరానికి వరకు మనం పరిశుభ్రంగా ఉండాలి అంటూ అంటూ మైల అన్ని పాటించటం ఎంత ఇంపార్టెంటో, మనసుకి నామం ఎట్టి పరిస్థితిలో వదలాల్సిన అవసరం లేదు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దానికి అంటూ ఉండదు. ఈ శరీరాన్ని విడిచిపెట్టేసిన ఆత్మ మేము అమ్మని తలుచుకుంటూ ఉంటది. ఆ ఆత్మకు అంటే ఎక్కడ అంటగట్టగలుగుతారు మీరు? అంటూ ఉండదు కదా. చక్కగా జపించుకోండి, ఎక్కడున్నా జపించుకోండి. కొన్ని మినిమం అవి మనకి తెలిసే ఉంటాయి కదా. కొన్నింటి దగ్గర ఆ ప్లేసుల్లో వదిలేసిన అమ్మని అనుక్షణం గుండెల్లో నింపుకోండి అని తెలియచేస్తూ, ఆ నామం జపించటం, మంత్రం ఆ రెండింటికి తేడా ఉంటుందండి. అమ్మ, అమ్మ నామం, అమ్మ అని శ్రీమాత అని పిలుచుకోవడం వేరు, బీజాక్షరాలని వల్లవేయటం వేరు. బీజాక్షరాలను మాత్రం దానికి నియమ నిష్టలు గురువులు ఉపదేశం పొంది తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ గురువులు తయారు తెలియచేస్తారు. కాబట్టి బీజాక్షరాలను మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగా వల్లవేయకండి. కానీ నాకు తెలిసినంత వరకు జోళ్ళు ఉన్నప్పుడు మంత్రం చేసుకుంటూ వెళ్ళొచ్చా, అవి కూడా కొంతవరకు పర్వాలేదండి. జోళ్ళు ఉన్నాయి కదా అని నామాలు, మన మంత్రం మన గుండెల్లో నిండిపోయిన మంత్రం, అది మనకి తెలియకుండానే అది మనకి మనసులో జపం కింద మారిపోయి చేస్తూ ఉన్నప్పుడు దోషాలు ఏమీ ఉండవు. కానీ టీవీల్లో ఇచ్చేసిన బీజాక్షరాలు తీసేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు ట్వీట్లు చేయకండి. బీజాక్షరాలు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ బీజాక్షరాలు అవసరం లేదు. నేను తెలియచేస్తున్నాను, నాకు అమ్మ తెలియచేసిన మాటల్లోనే మీకు తెలియచేస్తాను అనుకుని బీజాక్షరాల జోలికి వెళ్లకుండా ఒక్క లలిత అమ్మ అని పిలిస్తేనే చాలు, మనం మోక్షానికి అర్హత సాధిస్తాము అని ఒక్క సిరిహాసిని అని పిలవండి చాలు, మీకు మోక్షం అమ్మవారు ఇచ్చేస్తారు. ఇంత చక్కగా చెప్తున్నాను కదా, మోక్షప్రదాయిని అయిన నా సిరిహాసిని అమ్మవారి నామంతోనే తరించండి అని చెప్పి చివరిగా తెలియచేస్తూ, ఇంకా శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసం అంటే చాలా వరకు లక్ష్మీదేవి పూజలని అలా అని ఇలా అని పరుగులు పెట్టేస్తూ ఉంటాం కదా. అత్యంత విలువైన ఆ సమయం అండి. ఎవరికంటే పరమేశ్వరుడికండి. కార్తీక మాసం కంటే అత్యంత ఇష్టమైన మాసం పరమేశ్వరుడికి ఆ శ్రావణ మాసం అండి. శ్రావణ మాసంలో చేసే ఫలితాలు ఈ శివ పూజలు, శివ అభిషేకాలు, శివాలయ సందర్శనం ఇవన్నీ అండి అత్యద్భుతమైన ఫలితాన్ని మన జీవితాలకి, మన ఆత్మకి ఉన్నతికి ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా శివాలయ అర్చన కోసం ట్రై చేయండి, శివాభిషేకాల కోసం ట్రై చేయండి, శివ నామస్మరణతో తరించిపోండి. లక్ష్మీదేవికి కుబేరుడికి ఆ స్థానాలు ఇచ్చిందే పరమేశ్వరుడు కదా. అలాంటి మాసంలో ఆ లక్ష్మీదేవితో పాటు ఆ లక్ష్మీదేవికి ఆ స్థానాన్ని ప్రసాదించిన ఆ పరమేశ్వరుణ్ణి మనం పూజించినట్లయితే ఇంకెంత విశేషమైన ఫలితాలను పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని గుర్తుంచుకోండి అని చెప్పి, ఇది కూడా నాకు ఏ నువ్వు ఎక్కడ చూసావు ఎక్కడ చదివావని కాక అడగకండి. పరమేశ్వరుడు నా చేత చేయించుకుంటూ నేనేంటి ఇలా చేస్తాను, ఖచ్చితంగా రుద్రాభిషేకం చేసుకుంటానండి. ప్రతిరోజు చేసుకున్నా ఒక్కొక్క రోజు టైం సరిపోక పరుగులు పెట్టి అర్చన చేసుకుని వెళ్ళిపోయినా కూడా శ్రావణం కార్తీకం కార్తీకం కంటే ఇంపార్టెంట్గా నేను శ్రావణంలో శివాభిషేకాలు ఖచ్చితంగా చేసుకుంటాను. అది ఒప్పుకోరు కూడా పరమేశ్వరుడు. నాకు ఏదో విధంగా మనకండి భక్తిలో అండి భగవంతుడు ఒక మనుషుల ద్వారా కానీ కళల రూపంలో కానీ ఏదో విధంగా మనకి స్ఫురింపచేస్తారండి. కాబట్టి నాకు అలా అమ్మవారు అనుగ్రహించిన నాలెడ్జ్నే మీతో పంచుకుంటున్నాను. నేను చెప్పే దానిలో ఒక్క అక్షరం కూడా తప్పు ఉండదు, శ్రీ విద్యోపాసకులైనా సరే ఎవరైనా. ఇంకొక సందర్భంగా నాకు జీవితంలో ఎవరు నేర్పారు నీకు అంటే అమ్మే నేర్పిందండి. నా గురువు, స్వగురువు, పరమగురువు, పరమేశ్వర గురువు, అన్ని గురువులు కూడా సిరిహాసిని స్వరూప లలిత ఆ ఆ పరాభట్టారికే నాకు మంత్రాలనిచ్చి ఆ ఒక్కొక్క మంత్రం చాలా గణపతి దగ్గర నుంచి మొదలుపెట్టి నేను ఈ రోజు ఉన్న స్టేజ్ వరకు లాక్కొచ్చిన అమ్మవారు, నేను ఇక్కడ ఉన్నాను, నేను శ్రీ విద్యలో అత్యున్నత స్టేజ్కి వెళ్ళిపోతున్నాను అన్న విషయం కూడా తెలియచేసి ఒక్కొక్క స్టేజ్లో నాకు ఒక్కొక్కరి ద్వారా తెలియచేశారండి అమ్మవారు. అందుకే గురువుల కోసం పరుగులు పెట్టకుండా మీరు ఇంట్లోనే అమ్మని నమ్ముకుని అమ్మ నామస్మరణతో ఫైనల్గానండి మనం పూజల్లో మన ఆత్మగమ్యం, సొసైటీలో మన ప్లేసు ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో అండి, ఆ పిల్లల పెంపకంలో కూడా మన పాత్ర అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ అండి. మనం ఎలా సెటిల్ అవుతాం అన్న దానికంటే అండి ఆడపిల్లల్ని ఎలా పెంచుతున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ మీద వెయ్యి కళ్ళేసుకొని మనం చూడడం కాదు, ప్రతి నిమిషం మగపిల్లడైన తల్లైనా సరే ఆడపిల్ల తల్లైనా సరే వాళ్ళకి మినిమం ఎథిక్స్ నేర్పించినట్లయితే ఈరోజు మనం చూస్తున్న ఇన్ని నేరాలు ఘోరాలు చూస్తుంటే గుండె తరకిపోయి తట్టుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతున్నాం. ఎన్ని మాట్లాడి ఎన్ని చేసినా ఎక్కడున్నా జరిగిన ఎక్కడో జరిగిన అన్యాయం వింటున్నప్పుడు అది మర్చిపోలేక రెండు రోజుల నుంచి గత రెండు రోజుల నుంచి ఒక డాక్టర్ని అంత దారుణంగా అంటే ఆ సిట్యుయేషన్స్ని ఎలాగా ఫేస్ చేయాలో కూడా అర్థం కాని స్టేజ్లోకి సొసైటీ వెళ్ళిపోయింది. ఖచ్చితంగా నా దృష్టిలో అయితే వాడికి మరణశిక్ష. అలా చేసిన వాళ్ళని అండి ఎప్పటికప్పుడు ఈ సొసైటీలో చీడపురుగులు నేరేసి లేపేస్తేనే మన తర్వాత తరాల వాళ్ళకి రక్షణ ఏర్పడుతుంది. అది సామాజికంగా లా వైజ్గా మన గవర్నమెంట్స్ ఖచ్చితంగా అటువంటి స్టెప్స్ వేస్తాయి అని నేను భావిస్తూనే, అదే సందర్భంలో ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ప్రతి తల్లి పిల్లల్ని, మీ పిల్ల వయసుకొచ్చిందా, పెద్దదా, చిన్నదా అని కూడా ఆలోచించకుండా నెల పిల్ల దగ్గర నుంచి మనం జాగ్రత్తగా పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిన ప్రస్తుత తరుణంలో జాగ్రత్తగా పెంచుకుందాం. వాళ్ళ వాళ్ళు ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకుండా కనీసం ఫ్రెండ్స్ తోడుతో అయినా వాళ్ళు బయటికి వెళ్ళే మినిమం జాగ్రత్తలు తెలియచేసి, అవసరమైతే మనం కాపాడుకోవడం, లేదంటే వాళ్ళని ఫ్రెండ్స్తో కలిసి బ్రతకండి, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి అని చెల్లి తెలియచేసి వాళ్ళ జాగ్రత్తలు చెప్పి జాగ్రత్తగా పెంచుకోండి. ఈ సొసైటీలో చెడు జరగకుండా కూడా మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పేసి తెలియచేస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.